విధులను వెంటనే, వాలంటీర్ విధులను వెంటనే.
సచివాలయ ఉద్యోగులకు వాలంటీర్ విధులను వెంటనే, సచివాలయ ఉద్యోగులకు కేటాయించిన వాలంటీర్ల విధులను వెంటనే తొలగించాలి, సర్వేలను వెంటనే తొలగించాలి, సర్వేలను వెంటనే తొలగించాలి, సచివాలయ ఉద్యోగులు కేటాయించిన సర్వేలను వెంటనే కాపాడాలి, ఉద్యోగుల ఆత్మగౌరవాన్ని వెంటనే కాపాడాలి, ఉద్యోగుల ఆత్మగౌరవాన్ని వెంటనే కాపాడాలి, ఉద్యోగుల ఆత్మగౌరవాన్ని కాపాడాలి, ఉద్యోగుల ఆత్మగౌరవాన్ని కల్పించాలి, డిఏలు వెంటనే ప్రకటించాలి, డిఏలను వెంటనే ప్రకటించాలి, నోషనల్ ఇంక్రిమెంట్లు వెంటనే.
కాపాడాలి. No. We want, we want, we want, we want.
వర్ధిల్లాలి ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి ఉద్యోగుల ఐక్యత,
గ్రామ వార్డు.
వర్ధిల్లాలి గ్రామ వార్డు ఉద్యోగుల
డోర్ టు డోర్ సర్వే వెంటనే.
సార్, ఏంటి ఈరోజు మీరు చేస్తున్న నిరసన ఏంటి, దేనికి సంబంధించి మీ డిమాండ్స్ ఏంటండి?
ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా 1,25,000 మంది సచివాలయ ఉద్యోగులు మొత్తం కూడా వాళ్ళ డిమాండ్లు, ప్రధానమైన డిమాండ్లు ఏంటంటే ఇంటింటికి డోర్ టు డోర్ క్యాంపెయిన్ సర్వేలని మినహాయించాలి. అలానే ఇప్పుడు దాకా మాకు రికార్డ్ అసిస్టెంట్ స్కేల్ మాత్రమే అమలు చేస్తూ ఉన్నారు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరికీ కూడా. అది జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్గా మీరు ప్రభుత్వాన్ని మేము ప్రధానంగా జూనియర్ అసిస్టెంట్ అప్గ్రేడ్ చేయాలని చెప్పి మేము వారిని కోరుతా ఉన్నాం. అలానే ఇంకోటి నోషనల్ ఇంక్రిమెంట్లు, 2 నోషనల్ ఇంక్రిమెంట్లు పెండింగ్ ఉన్నాయండి. ఆ 2 నేషనల్ ఇంక్రిమెంట్లు కూడా ప్రభుత్వం మమ్మల్ని చర్చలకు ఆహ్వానించి ఆ 2 నోషనల్ ఇంక్రిమెంట్లతో పాటు పని సెలవు దినాల్లో ప్రధానంగా శని ఆదివారాలు పండుగలు ఇవన్నీ లేకుండా సర్వేల పేరుతోటి మమ్మల్ని మానసికంగా ఆర్థికంగా చాలామంది నరకయాతన అనుభవిస్తున్నారండి. మీరు చూసే ఉంటారు గతంలో కూడా ప్రభుత్వం ఇచ్చే సర్వేలని ప్రజలకు చేరువ చేస్తూ ప్రజాప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని చెప్పి ఏదైతే ప్రభుత్వం ప్రజలకి ఏ స్కీమ్ చేరాలన్నా కూడా గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అనేవాళ్ళు ఫ్రంట్ లైనర్స్గా ఫ్రంట్ ముందుండి వాళ్ళని ప్రధానంగా ప్రజలకు సర్వీసులు అందిస్తున్నారు. గ్రామ వార్డు సచివాలయాల్లో 563 రకాల సర్వీసులు మా యొక్క 13, 14 డిపార్ట్మెంట్ల సచివాలయ ఉద్యోగస్తులు గ్రామ వార్డు సచివాలయ ప్రధానంగా కూర్చొని వారికి డోర్ టు డోర్ సెలవరీ ఏదైతే డెలివరీ అన్ని సర్వీసులు ఇస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా ప్రజలకు ఎక్కడ కూడా ఇవాళ ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా పెన్షన్ పంపిణీలో 90-95% గవర్నమెంట్ ప్రభుత్వమే చెప్తుంది. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా 90-95% పంపిణీ పట్ల చాలామంది ప్రజలందరూ కూడా చాలా సాటిస్ఫాక్షన్తో ఉన్నారని చెప్పి, అయినా ఇంత ఫ్రంట్ లైన్ విన్నర్స్గా ఉన్న మేము గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు చాలా అతి తక్కువగా జీతానికే పనిచేస్తూ కూడా ప్రజలకి మెరుగైన సేవలు కల్పిస్తూ ఉన్నామండి. అట్లాంటి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా డిఎస్సి ద్వారానే వచ్చారు అందరూ. Diploma, degree, BTech, MTech, higher qualifications ఉన్న వాళ్ళు కూడా చాలా తక్కువ జీతానికే మేము పనిచేస్తూ ఉన్నాం. ప్రధానంగా పని సెలవు దినాల్లో మా పట్ల డోర్ టు డోర్ క్యాంపెయిన్లని, సర్వేలని మమ్మల్ని ప్రభుత్వం తీవ్రంగా మానసిక క్షోభకు గురి చేస్తుందండి. ప్రధానంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ గత 15 రోజులుగానే ముందస్తుగానే ప్రభుత్వానికి మా యొక్క సమస్యల పట్ల చర్చించమని చెప్పి వారిని మేము ముందస్తు నోటీస్ ఇచ్చామండి. ప్రభుత్వం మొండి వైఖరితో వెళ్తుంది. దాదాపు 1,25,000 ప్లస్ కుటుంబాలు వారి యొక్క మానసికంగా చాలా క్షోభకు గురి చేస్తున్నారు. అట్లాంటి పని దినాలని, అలానే డోర్ టు డోర్ క్యాంపెయిన్ సర్వేలను కూడా ప్రధానంగా ఏంటి ఇవన్నీ మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
గతంలో వాలంటీర్లు ఎలా అయితే వాడారో అదేవిధంగా సచివాలయ ఉద్యోగస్తులు కూడా ఈరోజు వాడుతున్నారనే మీ అభిప్రాయమా?
అవును సార్.
సో
మమ్మాటికి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక, కూటమి ప్రభుత్వం వచ్చాక రేషన్ వాళ్ళని తొలగించి అదే జనాలని రేషన్ డీలర్ల దగ్గరకు పంపిస్తున్నారు. అలానే గ్రామ వార్డు వాలంటీర్లు, గ్రామ వార్డు గత ప్రభుత్వానికి రెండే రెండు అండి ప్రధానంగా. ఒకటి సచివాలయ వ్యవస్థ, రెండు వాలంటీర్ వ్యవస్థ. ఈ రెండు గత ప్రభుత్వానికి రెండు కళ్ళులా పనిచేసాయి. అలాంటి వాలంటీర్లు చేయాల్సిన ప్రతి ఒక్క 75 ఏళ్ళకి 80 ఏళ్ళకి కలిపిన ఇప్పుడు ఒక్కొక్క వాలంటీర్ ఒక్కొక్క 4 క్లస్టర్లు కలిపి ఒక సచివాలయ ఎంప్లాయీకి మ్యాప్ చేస్తున్నారు.
పనిభారం.
ఆ పని భారం వల్ల ఇటు line department works, public pressure, అధికారుల యొక్క పై అధికారుల యొక్క ప్రెజరు, ఇటు కుటుంబం అనేక రకమైన కుటుంబంలో వృద్ధ తల్లిదండ్రులు ఉన్నారు, ఆర్థిక చిన్నపిల్లలు ఉన్నారు. ఎంతోమంది పొద్దున్న 5:30 6 గంటలకు వచ్చి కాలు జారి కింద పడి కాలు చేతులు కొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. అలానే ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. మానసిక ఒత్తిడికి గురవుతూ చాలామంది సూసైడ్ చేసుకున్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ఇట్లాంటి ప్రభుత్వం మొండి వైఖరి యొక్క సర్వేల పేరుతోటి మమ్మల్ని వేధించడం మానండి, తక్షణమే మానండి. రెండోది ప్రధానంగా చేయండి, ప్రజలకి ప్రభుత్వానికి మధ్య అనుసంధానకర్తలుగా వ్యవహరించడంలో మేము ఏ పనిలో మేము ఎక్కడా కూడా మేము తగ్గం. కానీ మాకు కేటాయించే పనులు 1 by 1 ఒక at a time multi tasking వర్క్లు అయిపోయినాయి మాయి. At a time multi tasking వర్కులు ఏ పనికి ముందస్తు ప్రాధాన్యత ఇవ్వాలి, ఏ పనికి తర్వాత ప్రాధాన్యత ఇవ్వాలో కూడా ఒక పక్క పై అధికారులు ప్రెజరు, ఒక లైన్ డిపార్ట్మెంట్ ప్రెజరు, ఇంకో పక్క రాజకీయ నాయకుల యొక్క ప్రెజరు. ఈ ఎక్కువ పని చేపిస్తుంది, గాడిద చాకరీ చేపిస్తున్నారు సార్ మాతోటి, గాడిద చాకరీ.
తక్కువ మ్యాన్ పవర్ తోటి ఎక్కువ వర్క్ చేపిస్తున్నారు.
మళ్ళీ దీనికి టార్గెట్ బేస్డ్, ఓటీపీ బేస్డ్. ఒక పక్క సైబర్ కాల్స్ అంటారు, సైబర్ ఫ్రాడ్స్ అంటారు, ఓటీపీలు షేర్ చేసుకోవద్దు అంటారు. అదే ఓటీపీలతో సర్వేలని ఒక ఎంప్లాయీ మొబైల్ అప్లికేషన్ ఇచ్చి అందులో గుంపు కొత్తగా అందులో పుష్ చేసేసి మమ్మల్ని గ్రౌండ్ లెవెల్లో చాలామంది మానసికంగా ఇబ్బంది పెడుతున్నారు.
ఫైనల్గా ఏమంటారండి మరి డిమాండ్?
మేము ప్రధానంగా ప్రభుత్వాన్ని
మీ డిమాండ్స్ని ప్రభుత్వం ఒకవేళ యాక్సెప్ట్ చేయకపోతే మీరు ఏం చేస్తారు?
మేము మాస్ గ్యాదరింగ్ తోటి రోడ్ల మీదకి వచ్చి 1,25,000 మంది గత ప్రభుత్వంలో బీఆర్టీఎస్ రోడ్లోకి ఉద్యోగులు, టీచర్స్ ఎలా అయితే రోడ్డు మీదకి వచ్చారో దాని సిమ్టమ్సే మారిపోయినాయి. మీరు దాని పర్యవసనాలు గుర్తించండి.
ప్రధానంగా 1,25,000 మంది ఉద్యోగులుగా మీరు చిన్న చూపు చూడొచ్చు, మా పట్ల చిన్న చులకన భావం ఉండొచ్చు. కానీ 1,25,000 కుటుంబాలకు ఒక్కొక్క ఇంటూ 3-4 ఓట్లు ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వాన్ని ఆ రకంగా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. మేము ప్రభుత్వానికి విధేయతగానే ఉండి ప్రభుత్వం యొక్క పరిధిలోనే మేము ప్రధానంగా మేము సానుకూలంగా స్పందించమని చెప్పి ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, హెడ్ ఆఫీస్ the department ఆఫీసర్లకి, chief secretary గారికి, గవర్నమెంట్కి ప్రధానంగా ముందస్తు నోటీస్ ఇచ్చినా కూడా మా పట్ల లక్ష టీచర్ల తర్వాత రెండో అత్యున్నత ఉద్యోగ వర్గం అండి మాది, రెండు సచివాలయ ఉద్యోగ వర్గం. మేము ప్రధానంగా మాస్ గ్యాదరింగ్గా మేము మా యొక్క సమస్యలు పరిష్కరించే వరకు కూడా మేము ప్రధానంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఉద్యమం ఇంతటితో ఆగదండి, ఇది స్టార్టింగ్ మాత్రమే, ఇది ప్రారంభ దశ మాత్రమే. ఇంకా ముందు ముందు చాలా పర్యవసానాలు ప్రభుత్వం ఎదుర్కోవాల్సి ఉంటుంది.
విధులను వెంటనే, వాలంటీర్ విధులను వెంటనే,
సచివాలయ ఉద్యోగులకు వాలంటీర్ విధులను వెంటనే, సచివాలయ ఉద్యోగులకు కేటాయించిన వాలంటీర్ల విధులను వెంటనే తొలగించాలి, సర్వేలను వెంటనే తొలగించాలి, సర్వేలను వెంటనే తొలగించాలి, సచివాలయ ఉద్యోగులు కేటాయించిన సర్వేలను వెంటనే కాపాడాలి, ఉద్యోగుల ఆత్మగౌరవాన్ని వెంటనే కాపాడాలి, ఉద్యోగుల ఆత్మగౌరవాన్ని వెంటనే కాపాడాలి, ఉద్యోగుల ఆత్మగౌరవాన్ని కాపాడాలి, ఉద్యోగుల ఆత్మగౌరవాన్ని కల్పించాలి, డిఏలు వెంటనే ప్రకటించాలి, డిఏలను వెంటనే ప్రకటించాలి, నోషనల్ ఇంక్రిమెంట్లు వెంటనే
కాపాడాలి. We want! We want! We want! We want!
వర్ధిల్లాలి ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి ఉద్యోగుల ఐక్యత,
గ్రామ వార్డు.
Door to door survey
వర్ధిల్లాలి గ్రామ వార్డు ఉద్యోగుల
door to door survey వెంటనే.
కావాలి.